నమస్తే నేను Bose Kommuri. Varma గారు రాజకీయం మొదలు పెట్టారా అని అంటే ఖచ్చితంగా రాజకీయం మొదలు పెట్టారనే అర్థమవుతుంది. నేను పోయినసారి కూడా మొన్న కూడా వీడియో చేశాను. నా వీడియోస్ ఎంతమంది చూస్తారు? చూస్తే వందలో చూస్తారు, లేక కొన్ని వేలలో చూస్తారు, అంతకంటే పెద్ద ఎక్కువ ఏం చూడరు. ఎందుకనంటే నాకు ఇప్పుడు ఛానల్ లేదు కాబట్టి పెద్ద వ్యూవర్షిప్ అనేది అందుకోలేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి దాంట్లో ఎంత కొంత చూసేటువంటి ఆ కొంతమంది అయినా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ విషయం అందగలిగితే నా ప్రయత్నం సఫలమైనట్టే. దీంట్లో ప్రధానంగా వర్మ గారు అంటే పోయినసారి నేను చెప్పింది, వర్మ గారు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి చెక్ పెట్టడానికి ప్రయత్నిస్తాడు. పిఠాపురం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి దక్కాలి శాశ్వతమైనటువంటి నియోజకవర్గంగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందులు ఎలాగో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ఎలాగో, లేకపోతే బాలకృష్ణ గారికి హిందూపురం ఎలాగో, ఇలాగే పవన్ కళ్యాణ్ గారికి పర్మనెంట్ గా పిఠాపురం అనేది శాశ్వతంగా సొంత నియోజకవర్గం అయిపోవాలి, చేసుకోవాలనేది జనసేన ఆకాంక్ష. దీన్ని దక్కనీయకుండా చేయాలి అనేది ఇప్పుడు వర్మ గారి ఖచ్చితంగా ఎత్తుగడ వేస్తాడు అనేది ఎప్పుడో చెప్పాను నేను. దానికి ఉన్నటువంటి కారణాలు కూడా చెప్పాను, గత వీడియోలో చెప్పాను, కొన్ని రోజుల క్రితం చేసినటువంటి వీడియోలో చెప్పాను. కాబట్టి అక్కడ ఆ పిఠాపురంలో ఉన్నటువంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా డైరెక్ట్ గా ఒక సొంత నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు గెలిచినటువంటి నియోజకవర్గంలో ఒక ముసలం ఉందనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. దీంట్లో ఆల్రెడీ వర్మ గారు తన రాజకీయాన్ని మొదలు పెట్టారనేది కూడా క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానని కాదు అన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారి మాట చంద్రబాబు నాయుడు గారు వింటారు కాబట్టి ఆయన పక్కన పెట్టేసి రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారి భవిష్యత్తు అనుకుంటున్నారు కాబట్టి tdp శ్రేణులంతా కూడా ఆయన్ని ముందు పెట్టుకొని రాజకీయంగా చేయగలిగితే కన్ఫామ్ గా మళ్ళీ పిఠాపురాన్ని నేను దక్కించుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద Janasena Party మీద కక్ష తీర్చుకోవచ్చు అనేటువంటి కోణం. ఇదే కోణాన్ని నేను మళ్ళీ ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇంతకు ముందు రాపాక వరప్రసాద్ గారి గురించి ఉదహరిస్తూ నేను చెప్పాను. అదేంటంటే వర్మ గారు ఇప్పుడు కానీ ఏదైనా రాంగ్ స్టెప్ కానీ వేస్తే ఖచ్చితంగా శాశ్వతంగా రాజకీయాలకు దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి ఇక్కడ వర్మ గారు అర్థం చేసుకోవాల్సింది, జనసేన పార్టీకి వర్మ గారికి ఎలాంటి సంబంధం లేదు. వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు. ఆ వర్మ గారిని పవన్ కళ్యాణ్ గారికి సహకరించమని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన వెళ్ళి సహకరిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా మాకు సహకరించండి అని చెప్పేసి దగ్గరకు తీసుకుంది పవన్ కళ్యాణ్ గారు. అంటే శత్రుత్వం పెట్టుకోలేరు కదా, నేను మాకు అవసరం లేదని చెప్పేసి అని చెప్పలేరు కదా. దగ్గరికి వెళ్ళారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించారు, గెలుపు కోసం మీరు కృషి చేయండి అని చెప్పేసి ఆయనకి చెప్పారు. ఆయన చేస్తా అన్నారు, ఆయన చేసే ప్రయత్నం ఆయన చేశాడు. అందరూ కలిసి కష్టపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుపొందారు. జరిగినటువంటి విషయం ఇదే. కాబట్టి ఇప్పుడు విజ్ఞతగా ఆలోచించి వర్మ గారు ముందుకు వెళ్ళాలనేటువంటి కోణంలో నేను వీడియో చేశాను. అలాగే ఇప్పుడు వర్మ గారు ఏంటంటే ఇప్పుడు ఆయన్ని జాతీయ అధ్యక్షుని చేయాలి ఏదో లోకేష్ గారిని, కాబట్టి లోకేష్ గారి త్రూ ఆ పవన్ కళ్యాణ్ గారికి చెక్ పెట్టాలి.
పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురానికి దూరం చేయాలి అనేటువంటి విధంగా వర్మ గారు తన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లుగా చాలా మంది మాట్లాడుతున్నారు, సోషల్ మీడియా కూడా మాట్లాడుతుంది. మరి దీనికి Janasena Party ఎలా చెక్ పెట్టబోతుంది? మరి ఇదే క్వశ్చన్ మార్క్. మరి ఏమిటి చూద్దాం.